ఉండగా పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా పెట్టాలని చెప్పేసి వెంటనే ఓకే అని చెప్పారు. అక్కడ ఉన్న అరుదై తక్కువ మాస్టర్స్, అప్పుడు ఉన్నది చాలా తక్కువ, ఇంతమంది లేరు పత్రిసార్ దగ్గర, 1 or 2 minimum ఒక 5 నుంచి 10 వరకు ఉండేవాళ్ళట. 99లో సార్ ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత మేలో ఢిల్లీకి వెళ్ళి మన ఈ పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాని రిజిస్టర్ చేసి రావడం జరిగింది 7వ తేదీ మే 1999లో. అది నాకు తెలియదు, నేను అప్పుడు ధ్యానంలోకి రాలేదు కనుక. నేను 2009లో ధ్యానంలోకి రావడం జరిగింది. 2004లో మల్కాజిగిరికి మన వాణి మేడం వాళ్ళ హస్బెండ్ శ్రీనివాసరావు సారు వేయడం జరిగింది నామినేషను. తర్వాత 2014లో, నేను 2009లో వచ్చాను. 2014లో మాధవి మేడము నామినేషన్ వేయడం జరిగింది మన మహేశ్వరానికి. ఈ మాధవి మేడం కాదు, కడతాల్లో ఉంటారు ఆ మాధవి మేడం. తర్వాత 2018లో నేను నామినేషన్ వేయడం జరిగింది మన ఈ మహేశ్వరానికి. తర్వాత 2000 మొన్న రీసెంట్గా జరిగిన ఎలక్షన్స్లో బ్రహ్మంగారిని, నాకు ఓటు లేనందువల్ల బ్రహ్మంగారిని ఈ నియోజకవర్గానికి నిలబెట్టడం జరిగింది. ఇప్పుడు మనం ఈ హైదరాబాద్ సిటీలో 4 ఎంపీ క్యాండిడేట్స్ నిలబడాల్సిన చాయిస్. ఫస్ట్ చేవెళ్ల నుంచి నేను ఎంపీగా పోటీ చేశాను, నామినేషన్ వేసి వచ్చాను. తర్వాత మల్కాజిగిరి నుంచి ప్రభాకర్ రెడ్డి సార్ అని ఆయన నామినేషన్ వేయడం జరిగింది. తర్వాత మెయిన్గా డాక్టర్ సౌమ్య అమ్మాయి, సికింద్రాబాద్ అమ్మాయి, వాళ్ళ అమ్మాయి ఎంతో చేశారట బ్రతికుండగా. ఆమె సీనియర్ మాస్టర్, ఆమె పద్మ అని. ఆమె ఎన్నిసార్లు నిలబడ్డారట ఎలక్షన్స్లో కూడా, చాలా చేశారట పత్రిసార్ ఆధ్వర్యంలో. అయితే వాళ్ళ అమ్మాయికి నేను ఎందుకు చేయకూడదు, ఈ పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా అంటే హైయెస్ట్ కదా, ఇది లేకపోతే పత్రిసార్ దీని గురించి ఇది ఎందుకు స్థాపించారు, ఇది అవసరమే లేకపోతే ఇది స్థాపించవలసిన అవసరమే ఉంది, రిజిస్టర్ చేయవలసిన అవసరమే ఉంది అని చెప్పేసి ఆ అమ్మాయి ఫస్ట్ నామినేషన్ వేసిన ఒక చిన్న వయసు అమ్మాయి, ఆ అమ్మాయి గ్రేట్ఫుల్ లేడీ. ఒక్కసారి అమ్మాయి గట్టిగా చప్పట్లు కొడతాం సౌమ్య మేడంకి. ఈ 3 నామినేషన్లు హైదరాబాద్లో వేశారు. బీజేపీ క్యాండిడేట్ ఉందని చెప్పేసి ఓల్డ్ సిటీ ఆమెను ఎవరు మనం అక్కడ పోటీ చేయలేదు. 3 నామినేషన్లలో నాది రిజెక్ట్ అయిపోయింది, మల్కాజిగిరి సార్ది రిజెక్ట్ అయింది, ఒక్క మేడమే సెలెక్ట్ అయ్యారు. అదే మేడం సౌమ్య, డాక్టర్ సౌమ్య. గట్టిగా చప్పట్లు కొడతాం ఫస్ట్. ఇప్పుడు మనకు పార్టీలు ఎందుకు అనేది పక్కన పెట్టండి, తర్వాత ఆలోచన చేద్దాం. పత్రిసార్ పెట్టింది ఇది. మనకు ఈ గలీజ్ పార్టీలు, ఈ రాజకీయాలు, అక్కడ ఉన్నది గలీజ్ వాళ్ళు ఏం కాదు, మనలాంటి వాళ్ళే ఎక్కువ మమకారం ఎక్కువయ్యి, ఆ కోరికలు ఎక్కువయ్యి, ఆ మన శరీరమే పేరుండాలి అని ఎక్కువైపోయి అక్కడైతే బాగా మందు బాటిల్ ఇస్తారు, అక్కడైతే బాగా మాంసం తినచ్చు, బ్రాందీ షాప్ అన్నీ కూడా చేస్తున్నది. కానీ మనం మేనిఫెస్టోలో ముఖ్యంగా పత్రిసార్ చెప్పింది ఏంటంటే ఇక్కడ భిక్షగాలు లేకుండా చేస్తామని చెప్పారు పత్రిసార్. భిక్షగాళ్ళు అంటే మెయిన్ ఏంటంటే మనం కూడా అడుక్కుంటున్నాం, మనమే భిక్షగాళ్ళు, పెద్ద భిక్షగాళ్ళు. బయట బాబా గుడి దగ్గర ఉండేవాళ్ళు భిక్షగాళ్ళు కాదు. మనం ఏం అడుక్కుంటున్నాం? ప్రతి ఒక్కరిని నా దగ్గర లేదు కావాలి, దేవుడా నాకు ఇది కావాలి, హుండీలో 10 రూపాయలు వేస్తాం, దేవుడా నాకు ఇది ఇవ్వు అని మనం పెద్ద అడుక్కు తినేవాళ్ళం ఎవరము అంటే మనమే, బయట కూర్చున్న వాళ్ళు కాదు. ఎందుకంటే మనం అడుక్కుంటున్నాం. ఇక్కడ అడుక్కునేది కాదు, పత్రిసార్ నేర్పింది ఒక మాస్టరిజం నేర్పారు. నువ్వు చేయి, కష్టపడు నీకు వస్తుంది, కష్టపడు నీకు వస్తుంది, నువ్వు గాల్లో దీపం ఎప్పుడు పెట్టద్దు అని చెప్పేసి. ముఖ్యంగా నా నామినేషన్ రిజెక్ట్ అవ్వడానికి ముఖ్యమైన కారణం, నిన్న ఫోన్ చేశా ఎవరికి, సౌమ్య మేడం, మీరు గ్రేట్ మేడం, మీరు సెలెక్ట్ అయ్యారు, అద్భుతం మేడం, మీకంతా మేము సపోర్ట్ చేస్తాం, మేము మాది రిజెక్ట్ అయ్యింది అని చెప్పారు. ఆ మేడం ఏమన్నారంటే, మేడం నేను నామినేషన్ వేశాను, మిగతా అంతా మాస్టర్స్ చూసుకుంటారని చెప్పారు. మాస్టర్స్ సేమ్ నేను ఆ డైలాగ్ ఎప్పుడు కొట్టలేదు ఇంతవరకు కూడా, మాస్టర్స్ చూసుకుంటారనే డైలాగ్ నా జీవితంలో లేదు. ఎందుకంటే నేను కష్టపడి పైకి వచ్చిన దాన్ని, అంటే భౌతికంగా కాదు, ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో కష్టపడి ప్రతి అణువణువు నాకు తెలుసు. అందరి మాటలు నేను ఎప్పుడు కూడా గాల్లో దీపం పెట్టి మాస్టర్స్ చూసుకుంటారని అనలేదు. ప్రతి ఒక్క ధ్యానం క్లాస్ పెట్టాను. పెట్టేటప్పుడు ప్రతి ఒక్కరు పద్మ మేడంకి డబ్బులు ఎక్కడ వస్తున్నాయి అని అన్నప్పుడు నేను ఫలానా దిక్కు నుంచి వస్తున్నాయి డబ్బులు, నేనే నా ఇంటి దగ్గర నుంచి నేను పెట్టట్లేదు, ఒక శ్రమదానమే చేస్తున్నాను నేను, ఒక ఇక్కడ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్నాను, దీనికి కావాల్సిన సామగ్రి అంతా ఎవరైతే ఇక్కడ ధ్యానానికి వస్తున్నారో ఆ మాస్టర్స్ సపోర్ట్ చేస్తున్నారు. పైన ఉన్న మాస్టర్స్ నేను ఎప్పుడు లేదు, ఈ శరీరాలతో ఉన్న మాస్టర్సే సపోర్ట్ చేస్తున్నారు. ఆ పైన మాస్టర్ని నేను ఎప్పుడు నమ్ముకోను, ఈ మాస్టర్లనే నేను నమ్ముకుంటాను. కనుక గత 14 సంవత్సరాలుగా నేను ఈ పిఎంసిలో నేను వర్క్ చేస్తూ ఉన్నాను. ఈ పిఎంసి రావడానికి మరి ఎంతో మంది ఎవరి కష్టాలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరి స్వానుభవాలు వాళ్ళకు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఒక ధ్యాన ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం అంటే, ఆర్గనైజ్ చేయడం అంటే ఎంతో కష్టం అని చెప్తారు. అది వాళ్ళు చేస్తే కానీ తెలియదు. ప్రతిదీ కూడా ఎవరైతే వాళ్ళు ఆ ఫీల్డ్లో ఉన్నారో అది వాళ్ళ కష్టం అని చెప్తారు. మనం ఏం చెప్తాం, బా వంట చేయడం ఆడవాళ్ళకి చాలా కష్టం అబ్బా అంటాం. మరి వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళ కష్టం లేదా పాపం? ఆ ఎండలో మనం తిని కూర్చుంటున్నాం, మరి వాళ్ళ ఎండలో అంటే ఎవరి కష్టాలు వాళ్ళకు ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్కరు ఒక బాధ్యతగా ప్రతి ఒక్కరు నేను ఈ నెరవేర్చాలి అనే ఆ కోరికతోటి ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తున్నారు. ఈ కష్టాలు, ఇది నాది కష్టం అనేది పక్కన పెట్టేసి వర్క్ చేస్తున్నారు. కాబట్టి మాస్టర్స్, ఇప్పుడు ఆ సౌమ్య మేడంకి మనము తనువుతో ధనంతో అన్నారా, అది నేను ఇక్కడ మాట్లాడను అని చెప్పా మాధవి మేడంకి. ఎందుకంటే ఇది PMC meeting, pyramid meditation channel meeting కనుక ఇక్కడ డబ్బు ప్రస్తావన నేను మాట్లాడడం లేదు.
తన్ మన్ ఆ రెండు విధాలుగా మీరు సపోర్ట్ చేయగలిగితే అక్కడ పాంప్లెట్స్ మనం పంచాలి. అక్కడ ఏమీ లేదు. ధనం మీరు ఇస్తారు ఇవ్వరు అన్నది నేను ఇక్కడ మాట్లాడడానికి, ధనం గురించి మాట్లాడడానికి రాలేదు. తన్ మన్ మీరు మనసులో పిరమిడ్ పార్టీ వర్ధిల్లాలి అని మనసులో అనుకున్నా సరే ధ్యానం చేస్తూనే శారీరకంగా పాంప్లెట్స్ పంచడానికి మీరు వచ్చినా సరే దయచేసి నా నంబర్కు మీరు ఏది చేయాలనుకుంటే అది దయచేసి మీరు చెప్పవలసిందిగా నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను masters. Thank you, thank you. ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చిన మాధవి మేడంకి, మీరు ఇంత ఓపికగా విన్న మాస్టర్స్ అందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు తెలియజేస్తున్నాను.